Secunderabad to Visakhapatnam Thursday special train Secunderabad junction నుంచి థర్స్డే ఈవినింగ్ 7:40కి స్టార్ట్ అయ్యి ఫ్రైడే మార్నింగ్ 4:20కి రాజమండ్రి చేరుకోవాలి. ఆ Special Train Journey అనుభవాన్ని ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. నారపల్లి దగ్గర ఉన్న జోడిమెట్ల బస్ స్టాప్ దగ్గర బస్ ఎక్కి సికింద్రాబాద్కి వెళ్ళాను. సికింద్రాబాద్లో ట్రైన్ క్యాచ్ చేయడానికి బస్కి దగ్గరలో టెర్మినల్ 2 దగ్గర దిగి అక్కడి నుంచి ప్లాట్ఫామ్ మీదకి నడుచుకుంటూ వెళ్ళాను. అదే టెర్మినల్ 1కి వెళ్ళాలంటే మనం రోడ్డుకి అవతల పక్కన ఆ బ్రిడ్జ్ వైపు నుంచి కింద నుంచి అటు పక్కకి వెళ్ళి టెర్మినల్ 1కి వెళ్ళొచ్చు. అప్పుడు ప్లాట్ఫామ్ 1 నుంచి మనం స్టేషన్లోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. ఇటు పక్క నుంచి అయితే ప్లాట్ఫామ్ నంబర్ 10కి మనం వెళ్ళొచ్చు. మన ట్రైన్ ఎక్కడ ఆగుతుందో నాకైతే తెలియదు. ఇదే ఫస్ట్ టైం ఈ Special Train ఎక్కడం. అసలు ఈ Special Train Journey ఎలా ఉంటుందో చూద్దాం. అసలు ట్రైన్ ఎప్పుడు వస్తుంది, ఏ ప్లాట్ఫామ్ మీద వస్తుంది అన్నట్టు చూశాను. Train number 08580 Secunderabad to Visakhapatnam special train evening 7:40కి ready to depart, platform number 8 అని వేశాడు. అనౌన్స్మెంట్ కూడా ఇదే ఇస్తున్నాడు.
Visakhapatnam Special platform क्रमांक 8 पर आ रही है। For the kind attention of passengers, train number 08580 Secunderabad Visakhapatnam Special is arriving on platform number 8.
మన train special train platform number 8 మీదకి వచ్చి రెడీగా ఉందంట. Secunderabad to Visakhapatnam special train 08580 platform number 8 మీద. అసలు ఎప్పుడు కూడా ట్రైన్ కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటాం, ట్రైన్ ముందే వచ్చేసింది. ఆ Special Train కదా. మన భోగి S4 S5 దగ్గర ఉన్న S5 నుంచి వెనక్కి వెళ్ళాం. S4కి వచ్చాం. దాంట్లో మన బెర్త్ 48. సో లోపలికి వెళ్తే 48 సైడ్ అప్పర్ ఇదన్నమాట మన లగేజ్. లగేజ్ పెట్టేసి అప్పుడే డిన్నర్కి ఫుడ్ కూడా తీసుకుని వచ్చేస్తున్నారు వెండర్స్. మన ట్రైన్ ముందే వచ్చింది, లక్కీ కదా. పాపం ఎదురుగా ప్లాట్ఫామ్ మీద జనాలు వాళ్ళ ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ పడిగాపులు కాస్తున్నారు. బ్యాడ్ లక్, అందరూ మనలా లక్కీ కాదు కదా. అసలు 7:40 ట్రైన్ అయితే ముందే ట్రైన్ రెడీగా ఉంది. నేను 7కి వచ్చేసి ఇక్కడ కూర్చుని ఉన్నాను. నేను అంత హెవీగా ఎప్పుడు తినలేను, అందుకని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న స్నాక్స్ తినేసి హాయిగా పడకేసేసాను అన్నమాట. హ్యాపీగా ఈ స్పెషల్ ట్రైన్లో రెస్ట్ తీసుకుని పొద్దున్నే 4:20కి రాజమండ్రి వెళ్ళిపోవచ్చు. కరెక్ట్ టైం అయితే 4:20, మరీ ఎర్లీగా కాకపోవచ్చేమో. 7:40కి స్టార్ట్ అవ్వట్లేదు.
అరౌండ్ 8కి ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడో చెప్పుకుంటున్నారు ఒక 2 అవర్స్ లేట్ ఉంటుందంట ట్రైన్. అదే ఒక అంతకు మంచిదే, రాజమండ్రి 2 అవర్స్ లేట్ అయితే మరి మార్నింగ్ 4:30కి వెళ్ళక్కర్లేదు. కానీ ఏంటి మధ్యలో దారిలో చూస్తుంటే అడిగడిగిన ఆపేస్తున్నాడు ఏంటా అని అనిపించి బయటకు వచ్చి చూస్తే ట్రైన్ ఆగిపోయింది. మన పక్క నుంచి అప్పుడే వందే భారత్ ట్రైన్ జుమ్ అని దూసిపోయింది. మరి ఇదేంటి మన ట్రైన్ ఎంతలా స్లోగా వెళ్తుంది, మరి ఎంత స్లోగానా? ఎప్పుడైనా ఒకసారి వందే భారత్ ఎక్కాలి. ఈ ట్రైన్ ఏంటి ఎంత స్లోగా వెళ్తుంది? చిట్యాల స్టేషన్ దాటుకుంటా వెళ్తుంది మెల్లిగా, అందుకేనేమో 2 గంటలు లేట్ అవుతుంది. సర్లే 4:20 కాకపోతే ఏముంది, 6:20 మంచిగా నిద్రపోయి కరెక్ట్గా మార్నింగ్ లేచి వెళ్ళొచ్చు. 6:10 అయింది. 6:10 అయిందంటే రాజమండ్రి దగ్గర అయిపోవాలి కదా. రాజమండ్రి దగ్గరికి అమ్మో ట్రైన్ ఏమన్నా దాటుకుని వెళ్ళిపోయిందా ఇంతకీ? 4:20 అనుకున్నా, కానీ కంగారు ఏం పడక్కర్లేదు, ఇంకా చాలా దూరం ఉంది. ఇంకెళ్ళి లోపలికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాను. అలా పడుకుని మెల్లిగా వెళ్తుంది ట్రైన్. జనాలు ఎప్పుడు వెళ్తుందా అన్నట్టు చూస్తున్నారు. ఇదేంటి Special Train కదా అని చూస్తే ఇది మన ఎనర్జీని ట్రైన్ చేసేస్తుంది వెయిటింగ్ తోటి. నా ఫోన్ బ్యాటరీ కూడా ట్రైన్ అయిపోయింది. నేను ఛార్జింగ్ పెట్టాను, పవర్ బ్యాంక్ కనెక్ట్ చేసి 30% ఉంది. ఇది ఛార్జ్ అవుతుంది, మరి నేను రీఛార్జ్ అవ్వాలిగా, అందుకని అలా వెయిట్ చేస్తున్నాను. అసలు ఎప్పుడు వస్తుందా అని ఆశగా చూస్తున్నాను. ఇదేంటో Special Train Journey కదా అనుకున్నాను, ఇదే స్పెషల్ అని ఆ తర్వాత అర్థమైంది. గుడివాడ స్టాప్ వచ్చింది. ఓ గుడివాడ అనగానే సన్న బియ్యమా, నీ అమ్మ మొగుడెత్తాడా, ఈ మాట గుర్తొస్తుంది. ఇదేంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నాను అనుకోద్దు, అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు మాట్లాడే మాటలను ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. సరే, మన Special Train Journey ఇంతకీ ఏమవుతుంది, ఎలా సాగుతుంది? ఇంకా నా ముఖం చూస్తే మీకు అర్థమవుతుంది కదా, స్పీడ్గా వెళ్తుందేమో అని చూస్తున్నా. ఆ ట్రైన్లోంచి అలా డోర్ దగ్గరికి వచ్చి చూస్తే స్పీడ్గానే వెళ్తున్నట్టుంది, కానీ అలా దూరమే చూస్తూ ఉంటుంటే మెల్లిగా వెనక్కి వెళ్తున్నాయి. చిన్నప్పుడు అసలు ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు ఇదే వ్యాపకం. అలా కిటికీ దగ్గర కూర్చుని అలా చూస్తూ ఉండేవాడిని. అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నట్టుండి, మన దగ్గర ఉన్నవన్నీ స్పీడ్గా వెనక్కి వెళ్ళిపోతాయి, దూరంగా ఉన్నాయి మెల్లగా వెళ్తాయి అనుకునేవాడిని. ఇప్పుడైతే ఏదో ఫోన్లో కాలక్షేపం చేస్తున్నాం, కానీ అప్పటికే టైం 6:35 దాటింది. కనీసం 6:20 కూడా రాజమండ్రి వెళ్ళలేదు. భీమవరం జంక్షన్ వచ్చింది.
ఇంకా మెల్లిగా వెళ్తుంది. జనాలు ఎప్పుడు వెళ్తామా అని ఎదురు చూస్తున్నారు. ఎదురుగా ఒక ఆవిడ ఉన్నారు కదా, ఈవిడ నాటకరంగ కళాకారిణి. కాసేపు ఆవిడతో పిచ్చపాటి కబుర్లు చెప్పాను. ఆవిడ రంగం గురించి కొన్ని విశేషాలు చెప్పారు. ఆవిడ సినిమా సెన్సార్ బోర్డులో స్క్రీనింగ్ కమిటీలో మెంబర్గా కూడా వర్క్ చేశారంట. సో అలా కబుర్లు చెప్పుకుంటా నా జర్నీ అలా సాగింది. సర్లే లేట్ అయితే అయ్యింది, ఓన్లే ఏదో వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకున్నారు. అలా మధ్యలో కూర్చుని చుట్టుపక్కల పొలాలని ఊళ్ళని చూస్తూ ఉన్నాను. ఇదేంటో చలి వేస్తున్నట్టు ఏదో బయట చూస్తే ఫాగ్ ఉందేంటి, అంత వణికిచ్చే చలి ఉందా? ఇదేమో డీప్ సమ్మర్ కదా. ఇది వణుకు సంగతి, ఇది వణుకు కాదు, ఇది తణుకు. ఇప్పటికి తణుకు దాటేమా? ఇప్పటికి తణుకు దాటితే మనం ఊరు వెళ్ళేది ఎప్పుడు, మనం రాజమండ్రి వెళ్ళేది ఎప్పుడు? ఇంకా అలాగే ఆ పొలాలను చూస్తూ చూసా. ఇప్పుడు వచ్చింది వణుకు కాదు తణుకు. తణుకు దాటుకుంటా ఇంకా ట్రైన్ మెల్లిగా వెళ్తుంది. ఎండ కూడా వస్తుంది. నేను ఆశగా ఎదురు చూస్తున్నాను. స్పెషల్ ట్రైన్లో జర్నీ కదా, స్పెషల్గా ఉంటుందేమో అనుకున్నాను. లేట్గా వెళ్ళడమే స్పెషల్ అని అప్పుడు అర్థమైంది. ఒక్కొక్కరు జనాలు వాళ్ళ స్టాప్ వచ్చినప్పుడు దిగుతున్నారు. కానీ మా స్టాప్ ఎప్పుడు వస్తుంది, మా గోదావరి ఎప్పుడు దగ్గరకు వస్తుంది, అది ఎప్పుడు దాటుతాం, రాజమండ్రి ఎప్పుడు వస్తుంది,
4 o'clockకి 4:15కి రాజమండ్రి వెళ్ళాలంటే
అలా ఎదురు చూస్తూ ఉన్నా.
నిడదవోలు తర్వాత ఏ ఊరండి? కొవ్వూరా?
వచ్చింది నిడదవోలు జంక్షన్. నిడదవోలు జంక్షన్ వచ్చిందంటే ఇంకా గోదావరి వచ్చేస్తుంది. కాసేపు అలా గోదావరి చూస్తూ గోదావరి నదిని బ్రిడ్జిని చూస్తూ ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నామని ఉత్సాహంగా కొద్దిగా ఎనర్జీ తెచ్చుకున్నాం అనమాట. మొత్తానికి గోదావరి బ్రిడ్జి దాటేస్తున్నాం, ఊళ్ళోకి ఎంటర్ అవుతున్నాం. ఇంకెంతో దూరం లేదు. మొత్తం మీద స్పెషల్ ట్రైన్ అనుభవం ఏం మిగిల్చిందంటే ఇలా రకరకాల ఫీలింగ్స్తో ఇలా సాగింది నా special train journey from Secunderabad to Rajahmundry in a special train.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఇప్పుడు గోదావరి స్టేషన్కి వచ్చాం. గోదావరి స్టేషన్కి వచ్చామంటే ఇంకా నెక్స్ట్ డే మన స్టేషన్ కదా. నా ట్రావెల్ అనుభవాలను కానీ, నేను చూస్తున్న డిఫరెంట్ ప్లేసెస్, డిఫరెంట్ ఈవెంట్స్ వాటిని మీతో షేర్ చేసుకుంటాను. మా ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ని మనం గ్రో చేద్దాం. ఇంకా మంచి మంచి క్వాలిటీ కంటెంట్తో మీకు ఇంట్రెస్టింగ్ వేలో వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. మనం గోదావరి స్టేషన్కి వచ్చేసాం. నా లగేజ్ తీసుకుని నేను కూడా ట్రైన్ దిగేసా. మొత్తం మీద ఇదన్నమాట Special Train. ఈ Special Train మిగిల్చిన అనుభవం ఇది. ఉదయం 4:20 రాజమండ్రి వచ్చేస్తానేమో అనేసి అనుకున్నా. సరే 4:20 కాదు, ఒక 2 గంటలు లేట్ అయిద్ది, పోన్లే ఏమవుతుంది, నిద్రపోతాం అంతే కదా అనుకున్నా. తీరా చూస్తే అది సాగి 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 ఉదయం 9:35కి రాజమండ్రి స్టేషన్లో దిగాం. నమస్కారం ఈ రాజమండ్రి స్టేషన్కి, స్పెషల్ ట్రైన్కి బాయ్ బాయ్. ఇంకా స్టేషన్ పక్క నుంచి మా ఇల్లు దగ్గరే కాబట్టి అలా నడుచుకుంటా ఇంటికి వెళ్ళిపోయా. ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి మనకు ఉత్సాహం ఉంటుంది కదా. అదండి విశేషాలు. Please like, share and subscribe.